లేదురా ఇక మాట లేదురా తెల్వి లేదురా తెల్పుట లేదు తెలియుటలు లేదురా బ్రహ్మంబు లేదబద్ధంబు.
లేదు లేదు రామాయప్ప లేదౌ నా నోట లేదు లేదు రా ఇది తప్ప. లేదు ఏమీయు నిందు లేదు మా గురునీయాన లేదందరికీ తెలియ రాదు ఇక్కడ జగము లేదు లేదు రామాయప్ప లేదౌ నా నోట లేదు లేదు రా ఇది తప్ప.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం యాభై ఎనిమిదవ ద్విపదార్థం పరిపూర్ణ లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. దీనికి మునుపు ఇది సర్వజనులకు ఆమోదయోగ్యం కాదు, ఇది ఏమీ లేనటువంటిది, ఏమీ కానటువంటిది, సకల దేశముల యందు సర్వకాలముల యందు సమస్తమైన వస్తువుల యందు చెలించక ఉండబడేటువంటిదే ఈ బట్ట బయలని, అది ఏమీ కానటువంటిది. ఈ బంధముక్తులు అనేటువంటివన్నీ కూడా పరిపూర్ణ సంజ్ఞచే అవన్నీ లేని అబద్ధములయ్యాయని తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య, లేదుర్ర ఇక మాట, లేదుర్ర తెలివి, లేదుర్ర తెలుపుట, లేదు తెలియుటలు, లేదుర బ్రహ్మంబు లేదబద్ధంబు. ఇక మాట లేదు నాయన. మాట ఎప్పటి వరకు ఉన్నది? నేనున్నంత వరకు ఉన్నది. గురు శిష్యుల మధ్య బోధ జరుగుతున్నంతసేపు మాట ఉన్నది. మాట ద్వారానే ఇది తెలుసుకోవాలి. మాట లేనటువంటి దానిని, మాట లేనటువంటి సంజ్ఞ అందిన పిమ్మట మాటకు స్థానం లేదు శిష్య. అయితే అది మాట లేనిదైనా ఆ మాట ద్వారానే మాట లేనటువంటి దాన్ని తెలియాలి. అయితే ఆ తెలుసుకునేటువంటి తెలివి కూడా లేనిదైనది. ఏదైతే ఇప్పటి వరకు శిష్యునికి గురువుగా బోధించినటువంటి తెలివి, శిష్యుడు గురువు ద్వారా అందుకున్నటువంటి తెలివి, ఇవి రెండు మటు మాయమయ్యాయి, అవి లేనివయ్యాయి శిష్య. అయితే లేదుర తెలుపుట, ఇక తెలిపేది ఉన్నదా? పరిపూర్ణమును తెలిపేది ఇక ఉన్నదా? నేనే లేనప్పుడు ఇక తెలిపేది ఎవరు? సరే, తెలుసుకునేది ఎక్కడున్నది? తెలిసినది, తెలుసుకున్నటువంటిది, తెలియ చెప్పినటువంటిది, తెలియబడినటువంటిది ఏమైనది? ఏమీ లేనిదైనది.
ఇక ఈ బ్రహ్మము అనేది లేదు శిష్య. మిగిలినటువంటి మత వాదములు ఏవైతే ఉన్నవో బ్రహ్మ సత్యము, జగత్తు అబద్ధము అనేటువంటిది కాదు నాయన ఇది. కావున లేదుర బ్రహ్మంబు లేదబద్ధంబు, బ్రహ్మము లేదు, అసత్యమైనటువంటి జగత్తు లేదు, రెండూ లేవు శిష్య. ఒకటి సత్యము, ఒకటి అసత్యమన్న సత్య అసత్యముల ఏవైతే ఉన్నవో, సత్యాసత్యములుగా ఏదైతే భ్రమ చిందిస్తూ ఉన్నదో, ఆ భ్రమకారకమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో ఆ మూలము లేని గుర్తే లేకుండా పోయినది శిష్య. అది ఉన్నది కాదు, అది లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది మాత్రమే సత్యమని, దానిచే తోపింపబడేటువంటి సమస్తము అసత్యమని ఏదైతే అంటూ ఉన్నదో అది లేదు నాయన. అందుకే లేదు లేదు రామాయప్ప లేదౌ ననుట లేదు లేదురా ఇది తప్ప. రే శిష్య నాయన, లేదు లేదురా, లేనే లేదు శిష్య, ఇది పరిపూర్ణములో ఏమీ లేదు నాయన, ఈ ఉత్తబట్ట బయలు మాత్రమే ఉన్నది శిష్య. లేదు అనటం కానీ అవును అనటం కానీ లేదు శిష్య. ఇక్కడ అవును అనే నిర్ణయం చేయటం కానీ లేదు అని నిర్ణయం చేసేటువంటి నేను లేనప్పుడు ఇక నిర్ణయం చేసేది ఏమున్నది? నిర్ణయించేవాడు లేనప్పుడు నిర్ణయించబడేది లేదు కదా. ఇది తప్ప ఏది తప్ప, ఈ ఉత్తబట్ట బయలు తప్ప మరేమీ లేదు. లేదు ఏమీయూ నిందు లేదు మా గురునీయాన. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. లేదు ఏమీయూ నిందు లేదు మా గురునీయాన, లేదందరికీ తెలియరాదు ఇక్కడ జగము లేదు లేదు రామాయప్ప. ఏమీ లేదు శిష్య దీనిలో, ఇది తప్ప ఏమీ లేదు శిష్య. ఎలా చెప్తున్నారంటే శ్రీ గురు బాలరామ పండితుల వారు మా గురుని ఆన అని నాగనార్జుల వారి పాదముల మీద, వారి పదముల మీద ఆన ఉంచి మరీ చెప్తున్నారు. ఏ గురుదేవులు కూడా దీక్షిత సాంప్రదాయమును అనుసరించి గురు శిష్య న్యాయంగా బోధను గ్రహించి పూర్ణ బోధాధికారి అయినటువంటి మహనీయులు ఎవ్వరూ కూడా ఏది దాచక చెబుతారు. అది అందుకోవటంలోనే మన సమర్థత ఒదిగి ఉన్నది.
నిరహంకారమైనటువంటి విధానంలో గురుదేవుని కరుణకు పాత్రులు కావాలి. నిరంతర అహంరహిత విధానంలో వారి యొక్క ఆచరణ ఉండాలి. అందుకే లేదు ఏమీయు నిందు ఏమీ లేదు శిష్య దీనిలో. చూడు శిష్య, ఉన్నదేమో కనబడేటువంటి దృశ్యము అదృశ్యమైన పిమ్మట, సర్వశూన్యమైన పిమ్మట అది తప్ప ఏమున్నది శిష్య? నీకు ఇప్పటి వరకు తన్మాత్రలతో గోచరించినటువంటి నీతో పాటుగా ఏమైనా ఉన్నదా చెప్పు నాయన దానిలో. మా గురుని ఆనశిష్య బాలరామ పండితులు వారి గురుదేవులైన నాగనార్యుల మీద ఆనతో చెప్తున్నారు. ఈ చెప్పేటువంటి నేను మా గురుదేవులైనటువంటి అనుభవానంద స్వాముల వారి ఆనతో చెప్తున్నాను. ఇందు ఏమీ లేదు శిష్య. అయితే ఇది లేదు అన్న విషయం, దీనిలో ఏమీ లేదు అన్న విషయం, ఇది తప్ప ఏమీ లేదు అన్న విషయం అందరికీ తెలియబడదు నాయన. దీనికి మునుపు ద్విపదార్థంలో కూడా ఇదే విషయం చెప్పారు. సర్వజనులకి ఇది సమ్మతి కానిదాయా అని. ఇది అందరికీ తెలిసేది కాదు నాయన. పరిపూర్ణ బోధ, పరిపూర్ణ సంజ్ఞ. ఇక్కడ జగము లేదు లేదు రామాయప్ప, ఇక్కడున్నదా జనించి గతించేటువంటిది. అది జనించను లేదు, గతించేది కాదు. అది నీకు కేవలం భ్రాంతిగా తోపింపబడినటువంటిది. రజ్జు సర్ప భ్రాంతి మాత్రమే అది. అది ఉన్న తాడు ఎప్పుడూ ఉంటుంది, ఉన్న పరిపూర్ణము ఎప్పుడూ ఉన్నది. అందులో లేకనే తోచినటువంటి సర్పం ఏదైతే ఉన్నదో అది గురు కరుణామృత వీక్షణ దృష్టిచే లేనిదవుతుంది. ఇక మరలా తోపింపబడే ఆస్కారమే లేదు, అవకాశము లేదు. అందుకే లేదు లేదురా మాయప్ప, లేదవుననుట లేదు లేదురా ఇది తప్ప. ఇక లేదు లేదు, అవును లేదు, రెండూ లేదు అని మనకు పరిపూర్ణ లక్షణాన్ని ఎరిగించారు. తరువాత ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.